ఉదరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ సింహాయ మంగళం శ్రీ శ్రీ వారి సన్నిధానంలో శ్రీ విశ్వావశనామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం మార్గశిర బహుళ ఏకాదశి సోమవారం నక్షత్రం డిసెంబర్ పదిహేనవ తారీఖు దాదాపుగా నాలుగున్నర గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దాని తగిన సుచరించి సంప్రదాయ వస్తుధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దాని తగిన సుచేదించి సంప్రదాయ వస్తుధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణ సేవాకారం దేవ్య పుణ్యం సేవకాలం అంతరం సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహత్యం పరహపురాణం శ్రీభాష్యం భగవద్ మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన్ వేదం అయిన తర్వాత నిత్యోహమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాపరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్ట సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఏకాదశి ప్రయుక్తంగా అష్టోత్తర శతా స్వరణ తులశీతలార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జితనుచక కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు దగ్గర ప్రశం చేరించి సంపద వస్తధారణతో ప్రతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు అధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభగన్ వేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదలు చేయడం జరుగుతుంది ఏకాదశి ప్రయత్నం అయినటువంటి ఆస్థానం సేవా కాలం ఈ సమయంలో జరుగుతుంది అధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది అధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చేరించి సంప్రదాయ వృష్టధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్ములు కాగోరు వారు దానికి రుసుము చెందించి సంప్రదాయ వస్తధారణంతో పెరిగిన సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది